Happy money morning
Happy money morning sir.
Start చేద్దాం. వన్, హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ ఫేస్ను పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరే నాకు చూస్తూ నన్ను నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Happy money morning sir.
Happy money morning.
ఇవాళ అసలు సెక్షన్ లో కూర్చున్నట్టే అనిపించలేదు సార్. కొంతసేపు డివైన్ లైట్ అంతా ప్రొటెక్ట్ అయినప్పుడు అసలు ఓంకారం చెప్పేంత వరకు కూడా ఎక్కడున్నానా అనేటట్టే అనిపించింది సార్. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much attend చేసినందుకు. Thank you so much. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు పార్క్కి వెళ్ళి వెళ్ళినట్టు కూడా అసలు అక్కడ ఉన్నామా లేదా అన్నట్టే అనిపించింది సార్. చీటీ వేసినప్పుడు కూడా అంతే, అక్కడ రాసి మీరు చెప్పినట్టు మా సంకల్పం చేసుకొని మేము వేస్తూ ఉంటే అసలు దానికైతే హద్దే లేకున్నట్టు అయిపోయింది సార్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. రోజైతే అసలు ఈరోజు ఫస్ట్ అనేటట్టే అనిపించలేదు సార్ నాకైతే. నార్మల్ కంటిన్యూగానే అవుతున్నామేమో అనిపిస్తుంది. ఏమో టూ డేస్ గ్యాప్ అంతే కానీ వన్ డే గ్యాప్ నాకు మాత్రం టూ డే అయిపోయింది సార్. సారీ సార్, నేను ఆ రోజు మర్చిపోయాను. ఎందుకు మర్చిపోయాను అనేది కూడా నాకు తెలీదు. అసలు Last section అని కూడా అనుకోలేదు.
Okay, no problem.
చాలా హ్యాపీగా ఉంది. అసలు కంటిన్యూగానే ఉంది సార్ నాకైతే. ఇంకా అసలు గ్యాప్ లేకున్నట్టు కంటిన్యూ అయినట్టే అనిపించింది సార్ నాకు. కొత్తగా నాకు ఆ అలాగా మీరు చెప్తుంటే సెకండ్ అని చెప్తుంటే నాకు ఫీల్ కూడా రాలేదు. నార్మల్ గానే మేమంతా ఇ- ఎప్పట్లాగే ఇక్కడే ఉన్నాము అనేటట్టు అనిపించింది సార్ నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ అయితే ఉమ్, ఓంకారం చెప్పి చెప్తూ ఉంటే స్వెట్ వచ్చేసింది సార్. ఫుల్ బాడీ అంతా స్వెట్ వస్తుంది నాకైతే. ఇంకా అంతా ఓంకారం లాస్ట్ ఎక్కడో ఉమ్, అది శంకుతో అభిషేకం చేపించినట్టు అనిపించింది. ఆ స్వెట్ అంతా ఒక నిదానంగా కూల్గా అలా కామ్ అయిపోయింది. అసలు మళ్ళీ అసలు స్వెట్ లేకున్నట్టే అయిపోయింది. చాలా మిరాకిల్ అనిపించింది. ఫుల్ ఫుల్ ఆఫ్ స్వెట్ నాకు. అసలు తట్టుకోలేకపోతున్నాను. వెళ్ళి ఫ్యాన్ వేసుకుని కూర్చుందాం అన్నట్టు అనిపించింది సార్ నాకైతే. అలాగే అనిపించింది. తర్వాత ఓంకారం ఎండింగ్ వస్తూ వస్తూ ఇంకా అసలు స్వెట్ అంతా నాకు ఇంకా చల్లబడిపోయింది, బాడీ అంతా కూల్నెస్ అయిపోయింది. అంటే నాకు మొన్న జరిగిన ఏదో ఒకటి negative energy two days back lunch చేసేటప్పుడు ఒక అమ్మాయి హీలింగ్ సెక్షన్లో ఉన్నందుకు ఇది ఒక రీజన్ అనిపించింది. ఒక అమ్మాయి భోంచేస్తుంటే, అక్క నీ ఫేస్ మాత్రం చిన్న పిల్లల్లాగా చిన్నగా ఎంత సాఫ్ట్గా ఉంది నీ ఫేస్ ఫేస్ అనేది. ఆ రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూర్చోవడానికి లేట్లేదు, నిలబడడానికి సహకరిస్తలేదు బాడీ. ఆ రోజు అనుకున్నా ఎందుకు ఈ అమ్మాయి ఇలాగ అనింది అని నాకు హ్యాపీగా అనిపించింది. కానీ మళ్ళీ తర్వాత అనిపించింది, గురువుగారు మీకే వదిలేసాను అన్న. అప్పుడు కొంచెం కామ్ అయిపోయాను, ఫీల్ అంతా అయిపోయింది నాకు. మళ్ళీ మరుసటి రోజు అలాగే అనిపించింది. అంటే నేను అనుకున్నాను ఇది రీజన్ అంటే సెక్షన్లో వచ్చిన తర్వాత మా మేము కనిపెట్టుకోకున్నట్టు ఇతరుల వాళ్ళ గురించి కూడా మేము విన్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫేస్ గ్లోయింగ్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అది ఆ అమ్మాయి అన్న వెంటనే ఒకసారి నేను వచ్చి మళ్ళీ వాళ్ళ మిర్రర్లో చూసుకున్నాను సార్, రియల్ గానే. మళ్ళీ ఇది నాకు అలాగ అనిపించింది, ఎందుకేమో తెలీదు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. నేను మనీ కౌంటింగ్ చేస్తూ ఉంటే రియల్గా మీరు ఎల్- ఎలాగైతే చెప్తారో అలా ఫీల్ అవుతుంటే రియల్ లైఫ్లో ఇలాగే ఫీల్ కావాలి అని అనిపించింది సార్ నాకు. ఆ, అలా కాన్సెప్ట్ మీరు చెప్పినందుకు చాలా హ్యాపీనెస్గా ఉంది సార్ నాకైతే. ఇవాళ నేను ఇంకొకటైతే విజువలైజేషన్ చేస్తాను. ఈరోజు మేము రిజిస్ట్రేషన్కి టూ ల్యాక్ రిజిస్ట్రేషన్కి ఇవ్వాలని డిసైడ్ అయ్యాము సార్. మొన్నటి నుంచి అనుకుంటున్నాం మేము ఒక టూ ల్యాక్స్ రిజిస్ట్రేషన్కి ఇవ్వాలని ఇవాళ డిసైడ్ అయ్యాము సార్. దానికి బ్లెస్సింగ్ ఇవ్వండి. అలాగే అది కాన్సెప్ట్
ఖచ్చితంగా వస్తే హ్యాపీగా ఉంది.
అది కొంచెం నాకు చాలా ఇవాళ ఎక్సైటింగ్ అనిపించింది. ఖచ్చితంగా ఇవాళ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చాలా అది ఒక ఫీల్ హ్యాపీనెస్ చాలా ఎక్కువైపోయింది సార్. చాలా మీ బ్లెస్సింగ్ వల్ల రియల్గా చెప్తాను సార్, ఏదే కానీ ఒక చిన్న విషయం కానీ అలా మీరు తథాస్తు అన్నారంటే అది అయిపోవాల్సిందే ఖచ్చితంగా. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను తథాస్తు అన్నప్పుడు ఏమి మాట్లాడాను, నా మనసులో కూడా ఏ ఆలోచన పెట్టుకోకున్నట్టు సైలెంట్గా అయిపోతాను. అలా నేను కూడా అలా అనుకోను కూడా, తథాస్తు అని కూడా అనుకోను. మీరు చెప్పేది ఒకటే నాకు చాలా అనేటట్టు అనిపించింది సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అది ఇవాళ జరిగే దాన్ని బట్టి నేను ఇవాళ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రైడే ఒకటి నాకు అలా రిజిస్ట్రేషన్ ఒక క్యాష్ ఇస్తున్నందుకు, ఆ తర్వాత మా ఆయన దానికి సహకరిస్తున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే హోల్ ఫ్యామిలీతో మీ బ్లెస్సింగ్ మాకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన అమ్మాయి కూడా ఊరు వెళ్తూ కూడా తనకి ఒక్కటే కోరిక ఉండేది, ఎలాగైనా మేము ధైర్యంగా వెళ్ళాలని కోరిక తనకి చాలా బలంగా ఉండేది. మమ్మీ నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, నేను ఒక్కదాన్నే, నేను సార్ని అడుగుతాను, ఆ, అడుగు అని చెప్పాను. అందుకే మెసేజ్ పెట్టింది తను. మీరు కూడా అప్పుడు బ్లెస్సింగ్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఒక ఎనర్జెటిక్ వచ్చినట్టు అనిపించింది.
చాలా ఎంజాయ్ చేస్తూ ఊరికెళ్ళింది సార్ ఆమె. చాలా మళ్ళీ కాల్ చేసేసి కూడా I am so happy mummy అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మా నా ఫీలింగ్ కూడా నేనేం లేకున్నట్టు అంతా మీకే అప్పచెప్పినట్టు నాకు అసలు ఫీలింగ్ లేకున్నట్టు వన్ వన్స్ ఒకటే కాల్ చేసింది. బస్ చేంజ్ అయినాము అని. అంతే, తర్వాత మళ్ళీ ఎక్కడ కాల్ చేయలేదు. మళ్ళీ డాడీనే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా కాల్ చేసేసి రిసీవ్ చేసు రిసీవ్ చేసుకున్న అమ్మాయిని అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి చాలా ధైర్యంగా వచ్చాను అని చెప్పింది. అంతా మీ దయ సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే మాకు ఇలాగా ముందుకు నడిపిస్తూ చాలా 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 ఎనర్జెటిక్గా ఎక్కడ మేము ఎక్కడ డ్రాప్ కాకున్నట్టు మళ్ళీ మమ్మల్ని పికప్ చేస్తున్నట్టు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. ఇలాగే మేము మా లైఫ్లో కూడా మేము ఇలాగే ఎదగాలని నేను ఎప్పటికీ కోరుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా ఎదుగుతారండి.
చాలా thanks. చాలా thank you. Thank you so much sir.
Thank you అండి. సరోజ గారు చిలకన నవ్వుతున్నారు. ఆడియో అడ్మిట్ చేయండి.
అన్మ్యూట్ చేశారు. Happy money morning.
Happy money money.
నాకెందుకో ఈరోజు ప్రశాంతంగా ఉంది ఓంకారంలో. అయితే ఉమ్, నేనైతే ఇది మామిడికాయలు బుల్లెట్ మామిడికాయలు దొరికితే బాగుండు పచ్చడి ఉమ్, అట్లా కోరిక ఉండే సార్, కానీ వచ్చారు. ఆ, పచ్చడి పెట్టుకున్నాం.
ఏంటండి అర్థం కాదు, మళ్ళీ చెప్పండి.
అయితే మంచి పప్పు చేసుకొని నెయ్యి చేసుకొని తిన్నాం సార్. కోరిక తీరిపోయి
వెరీ గుడ్. ఈ రోజు కూడా మళ్ళీ చేసుకోండి, శుక్రవారం కదా.
చాలా హ్యాపీ అనిపించింది సార్. ఆ, అదైతే మీ మిమ్మల్ని అనుకున్నా సార్ నేను నిజంగా నిజంగా అనుకునే అనుకున్నట్టు అన్ని <clears throat> ముందుగానే ఊహించుకొని ముందుగానే అయిపోతుంది.
ఏమని పప్పులో ఎట్లా?
అంటే ఊహించుకున్న వెంటనే ఒకటి రెండు రో- రోజు తేడాలు అయిపోతున్నాయి. కానీ ఈరోజు మా వారికి క్షమాపణ చెప్పుకున్నా సార్. మా వారికి ఒక్కరికే చెప్పుకున్నాను ఈరోజు. ఆ, వాళ్ళకేం నాకు మనీ ఇచ్చే వాళ్ళకి BLESSINGS చెప్పుకున్నా సార్. వాళ్ళకి BLESSINGS చెప్తేనే కదా తొందరగా వస్తాయని BLESSINGS చెప్పాను. మీ BLESSINGS ఉంటే చాలు సార్ మాకు. కానీ అనుకున్నది అనుకునే అనుకున్నట్టు అయిపోతుంది సార్.
ఎప్పుడు ఉంటాయండి, పట్టించుకోకండి. ఒక స్కూల్లో ఒక బ్యాచ్లో అరవై మంది ఉంటారు మినిమం ఒక క్లాస్కి. కానీ టాపర్ ఎవరు అవుతారు? అందరూ ఎవరు, ఒకళ్ళు ఇద్దరు అవుతారు.
ఒకళ్ళే. అవును సార్.
కాబట్టి ఆ టాపర్ మీరే వాళ్ళని కోరుకోండి. శిల్పాలు సరే నా ఎన్ని నెరవేరిపోవాలి, ఆయన సక్సెస్ మీరు అనుకోండి. ఆ శిల్పాలు కూడా నాకే ఆవిడ కన్నా ముందు నాకే నెరవేరాలి మీరు ఆవిడ అనుకోవాలి. అలా మీరు అనుకో, ఆ స్వార్థం ఉండాలి. ఎందుకంటే లైఫ్ ఇది. మీ చుట్టాల బంధువులు చాలా మంది ఉన్నారు, ఏ ఒక్కరు షష్టి పూర్తి చేస్తున్నారు మీలాగా? చేసుకోలేదు. రాకేష్ మీకు వచ్చింది కదా, అవునా?
చేసుకోండి. అవును సార్.
ఎంతమంది లేడీస్ ఉన్నారు, ఎవరైనా పరిచయం కట్టుకుని బర్త్డే చేసుకున్నారా? లేదు. అవకాశం శిల్పగారు వచ్చిందా లేదా?
అలాగే మనకు జరిగింది మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి. వేరే వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ఒకసారి అదే పొద్దున్న లేస్తే సాయంత్రం ఈ లోపు నాకు డబ్బులు వచ్చేయాలి, లక్ష యాభై లోపు నాకు రావాలి అంతే. రోజు సాయంత్రం రిజిస్ట్రేషన్ అయిపోవాలి అంతే. అది తప్ప వేరే ఆలోచించొద్దు. అది అయిపోయిన తర్వాత ఇంకో దాని గురించి ఆలోచించండి. సెషన్లో కూర్చొని షార్ట్ గోల్ పెట్టుకోండి. కాబట్టి దేమౌంట్ వస్తాను, నేను రప్పిస్తాను. ఓకేనా?
Okay sir.
Okay sir. అలాగే.
ఓకే. ఏమైనా మాట్లాడండి నాకు ఫోన్ చేయండి పర్సనల్గా. ఓకే,
సరే సార్. సరే sir.
Okay sir.
thank you, thank you.
Thank you sir.
Thanks thank you so much.
Thank you sir.